హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anakapalle ammai. Daily night time మిగిలిన rice తో మార్నింగ్ కర్డ్ rice తినేవాళ్ళం. ఈరోజు క్లైమేట్ చాలా కూల్గా ఉందని చెప్పి నా హస్బెండ్ వేడిగా ఏదైనా కావాలి అని అడిగితే అన్నాన్ని వేస్ట్ చేయడం ఇష్టం లేక అన్నంతోనే వేడిగా ఏదైనా రెడీ చేసిద్దామని ఫిక్స్ అయ్యా. సో onion rice చేసిస్తాను. onion rice కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ తయారు చేసే విధానం చూద్దాం. Garlic, green chilli, red chilli, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, పోపు దినుసులు, ఆయిల్, సాల్ట్, టర్మరిక్ పౌడర్ ఇవన్నీ ఉంటే చాలు. ప్యాన్లో కావాల్సినంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి.
గరిట పెట్టి 2-3 టైమ్స్ అట్లా కదుపుకుంటూ ఉండాలి. కరివేపాకు, garlic, green chilli, red chilli, onions ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కదుపుకున్న తర్వాత ఇలా గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత సాల్ట్, టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకొని ఇలా అన్నీ కలిసేలా కదుపుకోవాలి. తర్వాత ఈ నైట్ rice ముద్దగా ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా పొడి పొడిగా చేసుకున్న తర్వాత ఈ డీప్ ఫ్రై అయిన onion అవి ఉన్నాయి కదా, అందులో యాడ్ చేసుకోవాలి rice ని. ఇలా మొత్తం అన్నీ కలిసేలా కింద మీద బాగా కదుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా అంతా కలిసిన తర్వాత దీని మీద కొంచెం కొత్తిమీర చల్లుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, చూడ్డానికి బిర్యానీ టైప్లో కనిపిస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
నైట్ మిగిలిన అన్నంతో ఇలా onion ఫ్రైడ్ rice చేసుకొని తినేయండి. ఓకేనా? Bye bye.
Sai Sai, ఏమైంది అసలు? నువ్వు తను చెప్పుడు మాట ఇలా.
సూపర్.
Yeah.